ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 66వ భాగం. తెల్లవారుగానే కోర్టుకి పోయి మెజిస్ట్రేట్ గారితో మాట్లాడి అంటూ మొదలుపెట్టిన లాయర్లని కామ్గా ఉండమని సైగ చేస్తూ తమ వెహికల్ దగ్గరికి వచ్చాడు బాజిరెడ్డి. పోనీ, త్వరగా ఇంటికి పోని, తెల్లారిలోపు శివారెడ్డి దగ్గర నుంచి వీడికి ఫోన్ రావాలి, పోనీ అంటూ కార్లో కూర్చున్నాడు. ఆ పని చేసిన తర్వాతనే మనం ఇక్కడికి వచ్చి ఉంటే బాగుండేది సారు, బోల్డంత టైం వేస్ట్ అయిపోయింది అంటూ లాయర్లు కూడా ఎక్కగానే బండి వెనక్కి తిప్పాడు డ్రైవర్. సారు, బాజిరెడ్డి సారు అంటూ సడన్గా దారికి అడ్డం వచ్చాడు గ్రనైట్ మైన్స్ జనం లీడర్. ఈళ్లు మనల్ని తగులుకున్నారేంట్రా, తర్వాత మాట్లాడతామని చెప్పు, విసుగు నిండిన కంఠంతో డ్రైవర్కి చెప్పాడు బాజిరెడ్డి. సార్ చాలా బిజీ, ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయటానికి వీలుపడదు. మీరు అడగాలని అనుకుంటున్నదేదో త్వరగా అడగండి, ఇక్కడ పని పూర్తి చేసుకుని హాస్పిటల్కి వచ్చేయండి నిదానంగా చెప్పాడు డ్రైవర్ ఆ లీడర్కి. అదే ఆ పని గురించే మాట్లాడాలి. వాడు రాయుడుపల్లి నుంచి ఎటో జంప్ అయిపోయినాడు, వాడి బుల్లెట్ బండి అక్కడే ఉండిపోయింది అన్నాడు లీడర్. అయితే ఇంకేంటి, పోయి ఆ బండి దగ్గరే కూర్చోండి, తప్పకుండా వచ్చేస్తాడు అన్నాడు డ్రైవర్. ఆళ్ళు ఆ ఇంటి వాళ్ళందుకు ఒప్పుకోవటం లేదు అన్నాడు లీడర్. కనులు చిట్లిస్తూ తన బాస్ వైపు చూశాడు డ్రైవర్. రాయుడుపల్లి ఏమంత పెద్దది కాదు, అక్కడి జనం కూడా ఏమంత తెలివైన వాళ్లు కాదు అన్నాడు. నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు. మన గుర్రపోడు ఎక్కడ ఉన్నాడో కాని వాడిని వాళ్ళకి తగిలించు, వాడే చూసుకుంటాడు అసహనంగా అన్నాడు బాజిరెడ్డి. ఫోన్ ఒకసారి ఇవ్వండి. చెయ్యి జాచాడు డ్రైవర్ తన ఫోన్ ఏమైపోయిందో చెప్పకుండా. విసుగ్గానే చూస్తూ తన ఫోన్ అతనికి అందించాడు బాజిరెడ్డి. అరే గుర్రపోడా, నువ్వు వెంటనే చింతలపల్లి వచ్చేయ్. ఇక్కడి వాళ్ళని తీసుకుని రాయుడుపల్లి పోయి అక్కడ జరగాల్సిందేమిటో దగ్గరుండి జరిపించు. ఫోన్ చేసి అవతలి పక్క నుంచి సమాధానం రాగానే చెప్పాడు డ్రైవర్. మీ పని సజావుగా జరిగిపోతుంది. మా మనిషి మిమ్మల్ని అక్కడికి తీసుకుపోతాడు. రాయుడుపల్లిలో వాడికి చాలామంది తెలిసిన వాళ్లున్నారు. తన మాటల్ని శ్రద్ధగా వింటున్న లీడర్కి చెప్పాడు. అన్నా, ఓ అన్నా, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది వినిపించుకో. అవతల నుంచి గుర్రపోడు కంగారుగా అరుస్తున్న అరుపుల్ని పట్టించుకోకుండా ఫోన్ని కట్ చేసి వెహికల్ని ముందుకు పోనిచ్చాడు.
ప్యాంటు జోబులో ఉన్న సిగరెట్ ప్యాకెట్ని బయటికి తీసి సిగరెట్ని పెదవుల మధ్య పెట్టుకుంటూ నడుస్తున్న వెట్టికి చాలా సన్నగా వినిపించింది ఏదో కారు వేగంగా వస్తున్న శబ్దం. సిగరెట్ వెలిగించుకోవాలన్న కోరికను వెంటనే వాయిదా వేసేసుకుని రోడ్డు దిగి ఒక పక్కగా నిలుచున్నాడతను. బాజిరెడ్డి జనంగాని, తన కోసం పిచ్చి పట్టినట్టు వెతికే గ్రనైట్ మైన్స్ ముఠాగాని ఆ కారులో ఉండి ఉంటేనే తను ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుందని అనిపిస్తున్నా కూడా అవతలికి అడుగు వేయలేదు. సిటీ వైపు నుంచి రావటం లేదు అది, చింతలపల్లి వైపు నుంచి వస్తోంది. తన కోసం గాలించేవాళ్లు సిటీ నుంచే వస్తారు. చూస్తూ చూస్తూ ఉండగానే సమీపంలోకి వచ్చేసింది ఆ వెహికల్. ఒక అడుగు రోడ్డు మీదికి వేసి చేతిని ముందుకు జాచాడతను. చీకటి సమయం కావటం వల్ల రోడ్డు మీద ఎవరూ కనిపించరన్న నమ్మకంతో మహా స్పీడుగా నడుపుతున్న ఆ డ్రైవర్ ఉలిక్కిపడి బ్రేక్ మీద కాలు వేసినట్లున్నాడు. కీచుధ్వనులు చేస్తూ కొంచెం వంకరటింకరగా నడుస్తూ 25 గజాల దూరం పోయి ఆగిందది. పరిగెత్తుకుంటూ పోయి డ్రైవర్ని పలకరించాడు వెట్టి. దారి మధ్యలో నా వెహికల్ పాడైపోయింది. మీరు సిటీకి వెళుతున్నట్లయితే దయచేసి కాస్తంత లిఫ్ట్ ఇవ్వగలరా? మిర్రి మిర్రి చూశాడు డ్రైవర్. తన గొంతు ఎండుకుపోతున్నట్టు గుటకలు మింగాడు. లిఫ్ట్ అడిగాను సారు, సిటీ దాకా తీసుకుపో. మధ్యలోనే ఆగిపోయింది వెట్టి మాట. చల్లగాలి వీస్తున్నట్టు ఒక్కసారిగా జలధరించింది ఒళ్ళు. సూదుల మాదిరి లేచి నిలుచున్నాయి మెడమీది వెంట్రుకలు. వెనక్కి జంప్ చేయాలని, అతివేగంగా పొదల్లోకి పారిపోవాలని అనిపించింది. కాళ్లు మాత్రం కొంచెంగా కూడా కదలలేదు. తను ఆపబోతున్నది బాజిరెడ్డి కారునని ముందుగానే గ్రహించలేకపోయినందుకు తనను తానే నిందించుకుంటూ అలాగే నిలుచుండిపోయాడు. నిద్రపట్టలేదు ప్రత్యూషకి. చిరాకుగా తల విదిలించి తను కూర్చున్న కుర్చీలో నుంచి లేచింది. డాక్టరు గారిచ్చిన టాబ్లెట్ని వేసుకున్న వెంటనే ఎటువంటి పొజిషన్లో నిద్రకు ఉపక్రమించిందో ఆ విధంగానే నిద్రపోతున్నది పిచ్చమ్మి. ఒక్క అంగుళం కూడా అవతలికి ఇవతలికి జరగటం లేదు. ఆమెకు నిద్రాభంగం కలగకూడదని డైనింగ్ హాల్లో నుంచి కదిలించలేదు ఎవరు. తాము కూడా అదే మాదిరి డైనింగ్ టేబుల్ మీద తలలు పెట్టుకుని కునికిపాట్లు పడుతున్నారు. ఏమిటి ప్రత్యూష? ప్రత్యూష కుర్చీలో నుంచి లేచిన వెంటనే కనులు తెరుస్తూ అడిగింది శివారెడ్డి భార్య. గొంతు ఎండుకుపోతున్నట్లుంది వదినమ్మా, మంచినీళ్లు తాగాలి అంటూ కిచెన్ వైపు నడిచింది ప్రత్యూష.
డైనింగ్ టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్స్ వైపు గాని మంచినీళ్ల జగ్గుల వైపు గాని ఆమె చూడలేదు. తనలో తను నవ్వుకుంటూ తాను కూడా లేచి ఆమెను అనుసరించింది శివారెడ్డి భార్య. సంపంగి మీద నీకు ఎలర్జీ ఎక్కువైపోయింది. అదేం చేస్తోందో చూడటం కోసం లేచావు, దాహం తీర్చుకోవటానికి కాదు. పక్కగా నడుస్తూ చిన్న కంఠంతో అన్నది. అదొక కట్లపాము. దాని లక్షణాలు తెలిసిన తర్వాత కూడా తెలియనట్టు నటించటం చాలా కష్టం చెప్పింది ప్రత్యూష. నిజమే, కాని ఏ పని చేయటానికైనా సమయం సందర్భం ఉంటాయి. ఇప్పటికిప్పుడు మనం సంపంగి జోలికి పోతే ఎటువంటి ఉపయోగం ఉండదు. తనకు ఏమీ తెలియదని, తను ఒట్టి అమాయకురాలినని అంటుంది. మన పనివాళ్లందరూ దాన్నే సమర్థిస్తారు. లేనిపోని రగడ. చిన్నగా వినవచ్చింది శంకర్రెడ్డి కంఠం. అదిరిపడి వెనక్కి చూశారు ప్రత్యూష, శివారెడ్డి భార్య. వాళ్ల కదలికలు తన నిద్రను కూడా చెడగొట్టాయి కాబోలు. పై పంచెతో ముఖం తుడుచుకుంటూ తను కూడా వచ్చేశాడు. అది కాదు నాన్న, అదిప్పుడేం చేస్తోందో అంటూ మొదలు పెట్టబోయిన కూతురి వైపు కొంచెం సీరియస్గానే చూశాడు శంకర్రెడ్డి. అర్ధరాత్రి దాటి చాలాసేపైంది. ఈ టైంలో నువ్వు నేను తప్ప ఇంకెవరూ మెలకువగా ఉండటం జరగదు. నిద్రపోతున్న దాని దగ్గరికి పోయి ఏం చేద్దామని నీ ఉద్దేశం? గొంతు పిసికి చంపేస్తావా? కోపంగా అడిగాడు. మీరనవసరంగా కోపం చేస్తున్నారు శంకర్రెడ్డి అంది వెంటనే శివారెడ్డి భార్య. మీరూరుకోండమ్మా, రాను రాను వీళ్ళకి తొందరపాటు ఎక్కువైపోతోంది. ఇది నవ్వులాటలకు సంబంధించిన విషయం కాదు. సంపంగి జోలికి మనం పోయిన మరుక్షణం ఆ బాజిరెడ్డి కలుగజేసుకుంటాడు. వాడు పెట్టే పెటకాల్ని తట్టుకోవటం చాలా కష్టం. వచ్చేయండి వెనక్కి. చిన్న కంఠంతోనే చాలా గట్టిగా కసురుకున్నాడు శంకర్రెడ్డి. తల వంచుకుని తిరిగి డైనింగ్ రూంలోకి బయలుదేరిన ప్రత్యూష వైపు జాలిగా చూసి తల ఎగురవేసింది శివారెడ్డి భార్య. తనతో పాటు నేను కూడా వచ్చాను, మరి నన్ను కసురుకోలేదేమిటి అని అడిగింది. మటుమాయమైపోయింది శంకర్రెడ్డి ముఖంలోని కోపం. ఇద్దరినీ కలిపే వెనక్కి తిరగమని చెప్పాను కదా తల్లి, వదిలిపెట్టలేదు కదా అన్నాడు. చిన్నగా నవ్వి తల విదిలించింది ఆమె. ఆ విఠల్బాబు వచ్చిన తర్వాతనే అంతా గందరగోళమైపోతున్నది. ఈ గొడవలన్నింటికీ కారకుడతనే. వచ్చిన తర్వాత నిలబెట్టి కడిగేయాలి అన్నది. అక్కడితో ఆగలేదు. చెడిపోయిన నిద్రలు ఎలాగో చెడిపోయాయి, ముఖాలు కడుక్కుని టీలు తాగుదాం అంటూ వెనక్కి చూసి సంపంగి, ఓయ్ సంపంగి అని బిగ్గరగా పిలిచింది. 3 క్షణాల తరువాత ముడివిడిపోయిన శిరోజాల్ని తిరిగి గట్టిగా మెలిపెట్టి ముడివేసుకుంటూ పరుగులాంటి నడకతో వారి దగ్గరికి వచ్చింది సంపంగి. మాకు నిద్రలు చెడిపోయాయి, టీలు పెట్టి తీసుకురా ఆర్డర్ ఇచ్చి డైనింగ్ హాల్ వైపు తిరిగింది శివారెడ్డి భార్య. ఆ మాటలు తనకు అర్థం కానట్టు కనులు పెద్దవి చేసి అలాగే చూస్తూ నిలబడిపోయింది సంపంగి.
మేము నిద్రలు లేచాం, మాకు టీలు కావాలి, అర్థమైందా? ఒక్కొక్క మాట ఒత్తి ఒత్తి పలుకుతూ మరోసారి చెప్పింది ఆమె. అప్పటికి వదిలిపోయింది సంపంగి నిద్రమత్తు. గబగబా తల ఊపి కిచెన్లోకి పరుగు తీసింది. నువ్వు గుడి దగ్గరికని వచ్చిందెప్పుడు? డోర్ తెరిచి వెట్టిని వెనక కూర్చోమని తల ఊపుతూ అడిగాడు ముందు సీట్లో ఉన్న బాజిరెడ్డి. శరవేగంతో ఆలోచించి సమాధానమిచ్చాడు వెట్టి. అయ్యో, ఏం చెప్పమంటారు సారు, రావటమైతే ఎక్కడ ఆగకుండా సూటిగా వచ్చేశాను. దర్శనమైన తర్వాత నుంచి నాకు కష్టాలు మొదలయ్యాయి. ఎంతో చిరాకు పడుతున్నట్టు చెప్పాడు. కష్టాలు మొదలయ్యాయా? ఏం కష్టాలు? బాగానే ఉన్నావుగా? కనులు చిట్లిస్తూ అడిగాడు బాజిరెడ్డి. అటు తిరిగి ఇటు తిరిగి ఆ సంభాషణ గుడి దగ్గర జరిగిన గలాటా మీదికి వస్తుందని వెట్టికి తెలుసు. అందుకే ముందు జాగ్రత్తలు తీసుకుని తను గుడి దగ్గరికి వెళ్లేసరికి ఆ గొడవ జరిగిపోయిందని చెప్పాడు. రాయుడుపల్లి రవీంద్రను తన బండి మీద ఎక్కించుకుని తీసుకుపోయిన మాటను కూడా తానే చెప్పాడు. బండి అక్కడే ఉండిపోయింది, చేచేతులారా చేసుకున్న కర్మ అన్నాడు. ఏమిటా కర్మ? అతను ఊహించినట్లే అడిగాడు బాజిరెడ్డి. అడవిని గురించి అన్నీ తెలిసిన పోటుగాడి మాదిరి వద్దు వద్దని వాళ్లు హెచ్చరిస్తున్నా వినిపించుకోకుండా ఒంటరిగా ఊరి బయటికి వచ్చి దారి తప్పాను. నడిచి నడిచి కాళ్లు పనికిరాకుండా పోయినాయి. మీరు కనిపించకపోయినట్లయితే ఇంకా నడుస్తూ ఉండేవాణ్ణి అన్నాడు వెట్టి. అడవిలో నీకు వేరే జనమెవరూ కనిపించలేదా? అడిగాడు బాజిరెడ్డి. కనిపిస్తే ఇన్ని బాధలు పడాల్సిన అవసరం ఉండేది కాదు కదా. కోతులు, కుందేళ్లు, రెండు పాములు తప్ప ఇంకేమీ కనిపించలేదు అంటున్న వెట్టివైపు చూశాడు బాజిరెడ్డి కనుచివరల నుంచి. విండోని ఆనుకుని కూర్చుని ఉన్నాడు వెట్టి. అతనికి బాజిరెడ్డి సారికి మధ్య జరుగుతున్న సంభాషణను అర్థం చేసుకోవటానికి శక్తివంచన లేకుండా ప్రయత్నాలు చేస్తున్నారు అతని పక్కనే ఉన్న అడ్వకేట్లు. కనిపించిన మరుక్షణం కాళ్ళు కీళ్లు విరిచేసి కాటికి పంపించేయటానికి సిద్ధంగా ఉన్నారు తన జనం. వాళ్లు చాలదన్నట్లు ఆ బసవప్పని వెతుక్కుంటూ వచ్చిన గ్రనైట్ మైన్స్ వాళ్లని కూడా రెచ్చగొట్టి రాయుడుపల్లి వైపు పంపించటం జరిగింది. మరెవరికీ కనిపించని ఆ శాల్తీ తమకు కనిపించటం ఒక విడ్డూరమైతే, ధైర్యంగా రోడ్డుకు అడ్డంగా నిలబడి తమ కారులోనే కూర్చోవటం ఇంకో విడ్డూరం. అప్పటికప్పుడు ఆలోచించి ఒక బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకున్నాడు బాజిరెడ్డి.
చిన్నగా గొంతు సవరించుకుని తమ డ్రైవర్ వైపు చూశాడు. తెల్లవారకముందే సిటీ సరిహద్దుల దగ్గరకు పోయి అనుకోకుండా తమ చేతుల్లోకి వచ్చిన పెద్ద మనిషిని అక్కడ కాపలా కాస్తున్న తమ జనానికి అప్పగించాలన్న కోరికతో మహావేగంగా నడుపుతున్నాడు అతను వెహికల్ని. చీకటి సమయం రా, ఇంత స్పీడ్ పనికిరాదు, తగ్గించు, చిన్న కంఠంతో అతన్ని హెచ్చరించాడు బాజిరెడ్డి. అయోమయంగా చూసి యాక్సిలరేటర్ మీది పాదాన్ని కొంచెంగా వెనక్కి తీసుకున్నాడు డ్రైవర్. వెనకాల ఉన్న మన లాయర్లు నీ స్పీడ్ను చూసి భయపడుతున్నట్లున్నారు. రోడ్డు పక్కకు తీసి కాసేపాపు, కాళ్ళు తిమ్మిరి తగ్గిపోయేటట్లు రెండుసార్లు అటు ఇటూ తిరుగుతారు అన్నాడు బాజిరెడ్డి. పర్వాలేదు సారు, మాకేమీ ఇబ్బందిగా లేదు, పోనీయమనండి అంటూ అబ్జెక్ట్ చేశాడు ఒక లాయర్. అప్పటికే మరింత స్లో అయింది వెహికల్. రోడ్డు పక్కకు పోయి ఆగింది. దిగండి, దిగి కాళ్ళు చేతులు ఝాడించుకోండి. ఈ దారిలో ప్రయాణం మీకు అలవాటు లేనట్టు కనిపిస్తోంది. తను సీట్లో నుంచి ఒక్క అంగుళం కూడా అవతలికి జరగకుండా చెప్పాడు బాజిరెడ్డి. రోడ్డు పక్కకున్న డోర్ని తెరిచి కిందికి దిగారు వాళ్ళు. బాజిరెడ్డి సూచించినట్టే చేతుల్ని కాళ్లను విదిలిస్తూ 10 అడుగులు అవతలికి పోయారు. నువ్వేమిటి, నువ్వు దిగవా? వెట్టిని అడిగాడు బాజిరెడ్డి. నడిచి నడిచి కాళ్లు పట్టేసినట్టు ఉండటం వల్ల చిరునవ్వు నవ్వుతూ తల అడ్డం తిప్పాడు వెట్టి. అయితే హ్యాపీగా కూర్చో, మేము కూడా దిగుతాం అంటూ ముందుగా తను దిగాడు బాజిరెడ్డి. తర్వాత దిగాడు డ్రైవర్. సడన్గా వచ్చేసింది వెట్టికి అనుమానం. చటుక్కున డోర్ హ్యాండిల్ని పట్టుకుని బలంగా గుంజాడు. అప్పటికే లాక్ అయిపోయి ఉంది అది. ఒక్కసారిగా ఎగుసుకు వచ్చిన ఆందోళనను అదిమి పట్టుకుంటూ లాయర్లు దిగిన వైపు జరిగాడతను. అదే సమయంలో వెలిగింది డ్రైవర్ దగ్గరున్న లైటర్. వేగంగా కదిలి దాన్ని ముందు సీటు మీద పడేసి తను తెరిచిన డోర్ని టపుక్కున మూసేశాడతను. అర్థమైపోయింది వెట్టికి రెండో వైపున్న డోర్ కూడా లాక్ అయిపోయి ఉంటుందని. సీటు మీద పడిన వెంటనే మూరెడెత్తుకు లేచింది లైటర్లో నుంచి వెలువడిన అగ్నిజ్వాల. సీట్ అంటుకున్నది. తెల్లటి పొగలు సుడులు తిరుగుతూ కార్ లోపలి భాగాన్ని కంటామినేట్ చేయటం మొదలుపెట్టాయి. శభాషైన ఆలోచన చేశారు సారు, మాడి మసైపోతాడు. ఇంకో 10 నిమిషాల్లో ఆయిల్ ట్యాంక్ కూడా అంటుకుంటుంది. ముక్కలు ముక్కలై గాలిలోకి ఎగిరిపోతాడు. కారుకు దూరంగా జరుగుతూ ఆనందంగా అన్నాడు డ్రైవర్. కాళ్ళు చేతుల్ని విదిలించుకుంటూ అవతలికి పోయిన అడ్వకేట్లకు అర్థం కాలేదు అసలు సంగతి. అయ్యో అయ్యో, మంటలు మంటలు అంటూ అరిచి కేకలు పెట్టబోయారు. పొండి, దూరంగా పొండి, ఆయిల్ ట్యాంక్ పగిలిందంటే మీరు కూడా ముక్కలు ముక్కలైపోతారు, కరుకు కంఠంతో వారిని హెచ్చరించాడు బాజిరెడ్డి.